అదేవిధంగా ఈ రోజు చాలా మంది మరి సోమవారం గారు ఇద్దరు పిల్లలు కిరణ్ కానీ, మరి అదేవిధంగా కిషోర్ కానీ, మరి మా రాజీవ్ గారు కానీ, సర్వారెడ్డి గారు కానీ, ఇంకా సుబ్బిరెడ్డి గారు కానీ, ఇక్కడ ఈ స్థలదాతలు కానీ ఎంతో మంది చాలా మంది ఈ రోజు డబ్బు సంపాదనతో ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు దాన్ని పక్కన పెట్టి ఈ రోజు ప్రజలకు ఏదైతే కావాలని మంచి తలంపుతో దాదాపుగా ఒక సంవత్సరానికి రెండు లక్షల మందికి అన్నదానం చేసే కార్యక్రమం. అంటే ఇది తక్కువ విషయం కాదు. ఇది ఇప్పటి వరకు ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం పద్ధతులు కానీ ఏ రోజు చెప్పలేదు. దొరికే విషయంలో కొన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరో సోమవారం గారి కుటుంబం నుంచి ఇద్దరు పిల్లలు చేస్తా ఉన్నారు, సుబ్బిరెడ్డి గారు చేస్తా ఉన్నారు, ఎక్కడ ఉన్నటువంటి బాలరాజు గారు చేస్తా ఉన్నారు. మరి మనం ఎందుకు చేయకూడదని ఆలోచన చేసి అవసరం ఉంది, తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాల్లో పోటీ పడుతూ ఉన్నారు, వర్గాల్లో పోటీ పడుతూ ఉన్నారు, కానీ మన భవనాల్లో కూడా పోటీ పడే విధంగా ఇవాళ ఇవాళ పెద్ద మాట్లాడారు. మీరు గంటన్నర మాట్లాడతారు ఇవాళ గురించి కానీ బంగారు కుటుంబం గురించి కానీ. లేని వారు ఎంత ఉంటే ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ మనతో సమానంగా తీసుకెళ్లాలి చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా దీని పెట్టే ప్రయత్నం నేను కానీ భర్త గారు కానీ రాజీవ్ గారు కానీ చేస్తాం. ఇలాంటి సంస్థలకు మా ప్రభుత్వం నుంచి గుర్తింపు ఉన్నప్పుడు మరింత మంది మీకు దీంట్లో డివోటెడ్గా మారి ప్రజలకు అవకాశం కల్పిస్తారు కాబట్టి సమయాన్ని ఖచ్చితంగా మేము మేము వాడుకుని మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము కూడా బాగా చేస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మరి రాజకీయాలు వేదిక కాదు, రాజకీయాల గురించి చెప్పాలంటే మరి మన జిల్లాలో మరి రాజీవ్ గారు వ్యాపారం నుంచి కూడా మీ బాలదేవరావు గారు ఆంధ్ర చదువుతున్నప్పుడు నేను అప్పుడు కాంగ్రెస్, వారు తెలుగుదేశం, అయినప్పుడు కూడా విలువలతో కూడా రాజకీయాలు చేస్తాం. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు గడపాలంటే చాలా కష్టం. ఇవాళ మూడు రాష్ట్రాలు చేస్తే అన్ని అయిపోయింది నాకు. అలాంటి పరిస్థితుల్లో రాజకీయం చేయాలంటే చాలా కష్టంగా ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు వాళ్ళందరూ కూడా రాజకీయం చేస్తారంటే నీతి నియమాలతో చేస్తా ఉన్నారు. ఎవరు కూడా వాళ్ళు ఆదర్శంగా తీసుకునే ఒక మొత్తం లేదు బాలచంద్రరావు గారు ఆయన గురించి మాట్లాడతారు. ఇవాళ ఎంపీ గురించి మాట్లాడితే, ఇవాళ ఎమ్మెల్యే గురించి మాట్లాడితే లక్షల కోట్ల రూపాయలు చెప్పే సందర్భం మనం చూస్తాము. ఇవన్నీ కూడా లేకుండా దూరంగా ఉండాలని మేమందరూ కూడా మేము పరిశోధిస్తాము. ఖచ్చితంగా రాజకీయాలు విలువలతో కూడి రాజకీయాలు చేయాలి, విశ్వాసంతో ఉండాలి. ఎవరైతే పార్టీలు పెట్టి అందరూ కూడా నిజాయితీగా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలని ఉద్దేశంతో మేము పనిచేస్తాము. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మా వంతు సహకారాన్ని అందిస్తామని తెలియజేసుకుంటూ యాభై రూపాయల పక్కన సనాతన ధర్మాన్ని కాపాడే కార్యక్రమం ఇక్కడ నడుం కట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఈ గ్రామాన్ని విజిట్ చేసే బాధ్యతను మేము అందరూ కూడా తీసుకుని మరి అందరూ భర్త గారు వీళ్ళందరూ కూడా నేను ఒకవేళ ఆలోచించి వీళ్ళందరూ సహకారం నేను అందిస్తా ఉన్నాను. మరి రాజీవ్ గారిని కూడా వీళ్ళందరినీ కూడా తప్పకుండా మంచి కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.